అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఇవాటికి 18 రోజులు కరెంట్ లేక చింతూరు వచ్చారు, ఏ రకరకాల మాట చెప్పి వెళ్ళిపోయారు. కనీసం కరెంట్ ఇస్తున్న మాట కూడా మాట్లాడలేదు. ప్యాకేజీ గురించి కూడా మాకు అంత వివరంగా చెప్పలేదు. ఇప్పటికి అధికారులు లేడు, పాడు లేరు, ఎవరు లేరు. ఈ చీకటింట్లో ఈ కొవ్వొత్తి పెట్టుకుంటే అన్నం ఉడికే వరకు కూడా ఒక ఒత్తు సరిపోవటాల. ఇప్పుడు ఈ చీకటి అన్నం తినాలండి. అక్కడ పురుగులు పడుతుంది, బల్లి పడుతుంది, మాకు తెలియని పరిస్థితి వస్తుందండి. ఇది ఆరుకొని అన్నం తినాలా, మళ్ళీ ఆరుకొని మళ్ళీ వెలిగించుకోవాలి. కొత్త ఇచ్చారండి, ఒకటి కొవ్వొత్తి ఒకటి ఇచ్చారు. మాకు చాలా అసలు దీనంగా ఉంది. అసలు మీరు గెలిచారు, సగం మహారాజు కుర్చీలు కూర్చున్నారు మీరు, మాకు లేదు. మమ్మల్ని పూర్తిగా ఈ 4 మండలాలు, పోరాడు ముప్పు మండలాలు మమ్మల్ని సర్వనాశనం చేశారు. మేము ఏం పాపం చేసాం మీకు? మీకు ఏమన్నా చేసాం? ఓట్లు వేసాం, గెలిపించాం, కూర్చున్నారు. కనీసం ఈ గ్రామంలో చింతూరు వచ్చారు, అది అది గొప్పతనం కానీ మీరు పోనవారు హెడ్ క్వార్టర్ రండి. ఈ కుటుంబం నా సర్వనాశనం అయిపోయారు. మొత్తం మొత్తం కార్లు ఇల్లు మొత్తం 1 కోటి రూపాయలు, 2-3 కోట్ల రూపాయలు లాస్ట్ అండి. అక్కడ కార్లు కొట్టకపోయినాయి, గేదెలు చనిపోయి, అన్నీ చనిపోయినాయండి. ఈరోజు రేంజ్ కుటుంబం కూడా 130 మంది కూడా అలో అలా అలా ఏడుతున్నారు అక్కడ ఆల్రెడీ. మీరు ఎర్రంపేటలో పెట్టారు, ఎర్రంపేటలో ఏముండదు నాకు, ఎర్రంపేట పట్టదు, అది ముప్పు ప్రాంతం కూడా కాదు అది. ఏంటి మాకు ఈ బాధలు ఏంటంటే మాకు ఇవాళ 18 రోజులు కరెంట్ లేక ఈ ఒక్క కొవ్వొత్తి ఇస్తే ఆర్పుకోవాలా, అన్నం ఉడికాక మళ్ళీ వెలిగించుకోవాలండి. గ్యాస్ లేదు, పొలం తడిసిపోయినాయి. ఏంటి మాకు ఈ బాధలండి? ఎప్పటికీ మనం గుర్తించేసి మాకు సరైన ప్యాకేజీ, న్యాయమైన ప్యాకేజీ ఇచ్చేసి మాకు పునరావాసం కలిగితే మేము వెళ్ళిపోవడం సిద్ధంగా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారు.